గోదావరిఖని పట్టణంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో మంగళవారం విజయ్ దివస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ చేపట్టిన దీక్షకు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిన తొమ్మిదిన విజయ్ దివస్గా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి గోదావరిఖని పట్టణంలోని చౌరస్తా వద్ద అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. అలాగే జీఎం ఆఫీస్ మలుపు వద్ద తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం జీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలోని పేషెంట్లకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ ఆమరణ దీక్ష చేపట్టి తెలంగాణలోని అన్ని వర్గాల ప్రజలకు, కులాలకు, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏకం చేయడం జరిగిందన్నారు. ఆనాడు కేసీఆర్ చేపట్టిన ఆమరణ దీక్షకు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగిందన్నారు. అందుకే డిసెంబర్ తొమ్మిదిన మనమంతా విజయ్ దివాస్గా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. నీళ్లు, నిధులు, నియామకాలతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ పాలనలో సాధించడం జరిగిందని, కాళేశ్వరం ద్వారా తాగు సాగునీటిని ఇబ్బంది లేకుండా చేశారని, IT ద్వారా ఉద్యోగాలు కల్పించడం జరిగిందని తెలిపారు. అమరవీరుల త్యాగాలతో, ప్రజా ఉద్యమంతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి ప్రజలంతా మళ్లీ ఐక్యం కావాలన్నారు.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో గౌరవనీయులు B R S party working president K T R అన్న ఆదేశాల మేరకు విజయ్ దివాస్ను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. అమరవీరులకు నివాళులర్పిస్తూ, తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేస్తూ, అంబేద్కర్కు పూలమాల వేస్తూ, ఇక్కడ కేసీఆర్ గారి దయ వల్ల వచ్చినటువంటి మెడికల్ కళాశాలలో పండ్ల పంపిణీ చేస్తూ ఈ యొక్క విజయ్ దివాస్ను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. గౌరవనీయులు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ మహానాయకులు నవంబర్ ఇరవై తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను సైతం త్యజించడానికి సిద్ధపడి కేసీఆర్ వచ్చుడా తెలంగాణ చచ్చుడా అనేటువంటి గొప్ప నినాదాన్ని అందిపుచ్చుకున్నటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలు అందరూ కూడా ఒక్కతాటిపైకి రావడం, పార్టీలు లేవు, జెండాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, అందరు కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి యొక్క ఉద్యమంలో అందరూ కూడా భాగస్వాములై అనేక మంది ఆత్మ బలిదానాలు కూడా చేసుకున్నారు. ఈ యొక్క ఉద్యమం నడుస్తున్నటువంటి క్రమంలో ఈ ప్రాంతం ఉధృతమవుతున్నది, ఈ ప్రాంతం అల్లకల్లోలం అవుతుందని కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి డిసెంబర్ తొమ్మిది చిదంబరం గారు తెలంగాణ రాష్ట్రం వెలువడుతున్నది, తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నామని ప్రకటన చేసినటువంటి ఈ యొక్క రోజును విజయ్ దివాస్గా ఇలా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒక్కటి చేసినటువంటి కేసీఆర్ గారు ఈ యొక్క విజయానికి ఒక ప్రతీకగా నిలిచినారు. ప్రజలందరూ కూడా ఒక్కటి చేసి, అంటే ఈ యొక్క విజయం అనేది ప్రజలందరినీ ఒక్కటి చేయడంతో పాటు, ఉద్యమ కాలంలో ఒక్కటి చేయడంతో పాటు ప్రజలందరూ తలుచుకుంటే ఏదైనా సాధిస్తారనే దానికి నిలుపుటర్థమే ఇది ప్రజల విజయము. ఇలా మృతవీరులు ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి వాళ్ళ విజయము, ఇది కేసీఆర్ విజయంగా ఈరోజు మేము ఈ యొక్క విజయ దివాసును ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం సాగినటువంటి పోరాటం కేసీఆర్ గారి నాయకత్వంలో సఫలీకృతమైనవి. అన్ని కూడా కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి వెళ్ళి అదేవిధంగా అన్ని రకాల ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చి ఇవాళ మిషన్ భగీరథ ద్వారా అన్ని విధాలుగా అభివృద్ధి చేసి మెడికల్ కళాశాలలు ప్రారంభం చేసి IT ద్వారా అనేక ఉద్యోగ అవకాశాలు కల్పించిండు కేటీ రామన్న గారు. ఇంత గొప్పగా జరుగుతున్నటువంటి ఈ యొక్క అభివృద్ధిలో ప్రజలందరూ కూడా భాగస్వాములైనరు. ఇదే కొనసాగింపు చేయాలి. ఎక్కడ చిన్న ఇబ్బంది అయినా మళ్ళీ తెలంగాణ ఉద్యమ తరాలో ప్రజలందరూ కూడా ఉద్యమానికి కార్యాచరణకు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మూల విజయారెడ్డి, కుమ్మరి శ్రీనివాస్, మారుతి, పాముకుంట్ల భాస్కర్, గంధం విజయ, బద్దే అంజలి, కవిత, సరోజిని, గుంపుల లక్ష్మి, కనకలక్ష్మి, గుర్రం పద్మ, అచ్చె వేణు, నూతి తిరుపతి, సట్టు శ్రీనివాస్, దొమ్మెట్టి వాసు, కిరణ్ జీ, చల్లా రవీందర్ రెడ్డి, గంగరాజు తదితరులు పాల్గొన్నారు.